విధి నిర్వహణలో అలసత్వం వహిస్తే ఉపేక్షించేది లేదని, పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించటమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా బుధవారం శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ల వాహనాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని, ప్రభుత్వ పాఠశాలలు రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు పర్యటనలో ముందుగా పాతపట్నం మండలం బూరగాంలో రేషన్ షాపు, ఎండియు వాహనాన్ని, అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి సంబంధిత రికార్డుల నిర్వహణపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. అనంతరం ప్రభుత్వం ఉన్నత పాఠశాలను సందర్శించి వారికి అందజేస్తున్న మధ్యాహ్న భోజన వంటకాల నాణ్యతను పరిశీలించి విద్యార్థినులతో ముచ్చటిస్తూ ప్రతిరోజు అందజేస్తున్న ఆహారంపై ఆరా తీశారు. పాఠశాలలో పిల్లలకు మధ్యాహ్నం అందజేస్తున్న ఆహారం రుచికరంగా లేకపోవటంపై, అనంతరం పాఠశాలలో నిర్వహిస్తున్న సంబంధిత రికార్డుల నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం రాష్ట్ర ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన మెనూను సక్రమంగా అమలు చేయాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని హెచ్చరించారు.